Pawan Kalyan గారు ప్రస్తుతం జాతీయ స్థాయి నాయకుడిగా దూసుకెళ్తున్న విషయం తెలిసిందే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తున్నారు ఆయన. ముఖ్యంగా 2024 అసెంబ్లీ ఎన్నికల్లో అద్భుత ఘన విజయం సాధించిన తర్వాత పవన్ కళ్యాణ్ గారి పేరు కేవలం తెలుగు రాష్ట్ర రాజకీయాల్లోనే కాకుండా దేశవ్యాప్త రాజకీయాల్లో కూడా మారుమోగుతుందంటే నిజంగానే గ్రేట్ అని చెప్పుకోవాలి. 2029లో ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు సీఎం అవుతారని అందరూ అనుకుంటూ ఉన్నారు. ఇకదిలా ఉండగా యోగా డే సెలబ్రేషన్స్ దాదాపు పూర్తయిపోయిన విషయం తెలిసిందే. జూన్ 21న విజయవాడలో యోగా డే సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆహ్వానం మేరకు ప్రధాని మోడీ గారు ఆంధ్రప్రదేశ్కి రానున్న విషయం తెలిసిందే. ఆ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారి ఇంటికి ప్రధాని మోడీ గారు గ్రాండ్ ఎంట్రీ ఇవ్వనున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా షాక్లో ఉన్నారట ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయ నేతలు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. ఇకేదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారికి ప్రధాని మోడీ గారు కూడా అత్యంతగా సన్నిహితంగా ఉంటారు. ఈరోజు కేంద్ర ప్రభుత్వ పెద్దలతో మాట్లాడి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి బాటలు నడిపేందుకు పవన్ కళ్యాణ్ గారు చేసిన కృషి గురించి అందరూ మాట్లాడుకుంటున్న విషయం తెలిసిందే. ఇలా పవన్ కళ్యాణ్ గారి గురించి లేటెస్ట్ న్యూస్ వైరల్ అవుతోంది అటు తెలుగు ఇండస్ట్రీలో, ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు తాను కమిట్ అయిన సినిమాను కూడా కంప్లీట్ చేసే విధంగా ప్లాన్ వేశారు. ప్రస్తుతం హరిహర వీరమల్లు సినిమా షూటింగ్ని ఇటీవలే ఫినిష్ చేశారు పవన్ కళ్యాణ్ గారు.